Tollywood legendary hero megastar Chiranjeevi garu నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో ఔరా అనిపిస్తున్న విషయం విదితమే. భోళా శంకర్ డిజాస్టర్ తర్వాత ఆయన నటించబోయే సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. విశ్వంభర సినిమాని ప్రకటించినప్పుడు ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాని అందరికీ అర్థమైంది. డైరెక్టర్ వశిష్ఠ ఇప్పటికే బింబిసారతో తానేంటో నిరూపించుకున్నారు. దీంతో చిరంజీవి గారి సినిమాతో వేరే లెవెల్లో ఉంటుందని అందరూ భావిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమాని పోస్ట్పోన్ చేసిన విషయం విదితమే. సంక్రాంతి నుంచి సమ్మర్కి షిఫ్ట్ అయింది ఈ సినిమా. తొందరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించనున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో సినిమాని ఓకే చేసేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు director anil ravipudi. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో అదిరిపోయే కథ సిద్ధం చేశారట అనిల్ రావిపూడి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి మూవీలో ఒక మెగా హీరో బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. ఆయన ఎవరో కాదు, Andhra Pradesh deputy C M, Tollywood star hero, Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమాలో ఒక కెమెరాలో నటించనున్నారట పవన్ కళ్యాణ్ గారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా director anil ravipudi చిరంజీవి ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి తెలిపారట. ఆయన కూడా ఓకేనట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు director anil ravipudi చిరంజీవి గారి కాంబో సినిమా మాత్రం చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై ఏడు సినిమాగా మనం ముందుకు రాబోతోంది.